అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాన్ని తెలుసుకోబోతున్నాము కుంభరాశి వారికి ఫిబ్రవరి పద్నాలుగు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకను ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం నీకలు లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం ఉండి మన గురువులపై వచ్చి శివశక్తి గారు మీరు సంవత్సర ఫోన్ నెంబర్ నైన్ సెవెన్ సిక్స్ ఫోర్ సిక్స్ త్రీ డబల్ నైన్ సిక్స్ సెవెన్ చాలా నమ్మకమైన గురువుగారు మన గురువు గారు శ్రీ పురుష వశీకరణ చేతిలో చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మక సహా ప్రయత్నించండి ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువు ద్వారా పరిష్కరించుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ గంటలు పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించోండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనసు మనం గమనించినట్లయితే అండి ఈ రాశి వారు బయటికి ఎంత ధైర్యంగా కనిపించినా లోపల మాత్రము చాలా సున్నితమైన మనసు కలవారు చిన్న విషయాలకే బాధపడతారు కానీ నమ్మక విషయంలో జరిగిన మోసాలు మాత్రం జీవితాంతం గుర్తుంపేలా బాధిస్తాయి మీరు ఒకరిపై పూర్తిగా నమ్మకం పెట్టుకున్నాక ఆ వ్యక్తి మాట తప్పితే అది మీకు సాధారణ బాధ కాదు అది ఒక లోపల మనసు విరిగిపోవడం లాంటిది ఎవరికి చెప్పకుండా ఎవరు అర్థం చేసుకోకపోయినా మీరు ఒంటరిగా ఆ బాధలు మోస్తుంటారు ఇక చాలాసార్లు మీరు అనుకుంటారు నేను తప్పు చేశాను నేను ఎక్కువ ఆశ పెట్టుకున్నాను నేను నమ్మకపోయి ఉండాల్సింది అని నిజం ఏమిటంటే మీరు తప్పు చేయలేదు మీరు నిజాయితీగా ఉన్నారు మీరు మనస్ఫూర్తిగా విన్నారు అదే మీ బలం అదే మీ బాహ్యత కూడా మీ జీవితంలో ఎదురైన ఆలస్యాలు ఆటంకాలు నష్టాలు అన్నీ కూడా మీకు శిక్షగా వచ్చినవి కావు మీలోని సహనాన్ని అన్ని రకాల కూడా మీకు అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉండటానికి మీ లోపల అనేకసార్లు లోపల ఏడ్చారు కానీ బయట నవ్వారు మీ బాధ ఎవరికి తెలియకూడదు అనుకున్నారు కుటుంబం కోసము బాధ్యతల కోసము సమాజం కోసము మీరు మీరు మనసులు నొక్కి పెట్టున్నారు కానీ మీపై పెట్టిన భావాలను ఇప్పుడు ఒక బలుపు పెద్దకు వచ్చాయండి మీరు మౌనంగా ఉండాల్సింది ముగిసుకోండి ఎందుకంటే మీ జీవితం జరిగిన ప్రతి సంఘటన దేవుడు గమనించాడు ఒక కన్నీటి బొట్టును కూడా వృధా చేయలేదు రేపటి రోజున ఈ రాసు పరమశివుడి అనుగ్రహంతో మీ కన్నగా కూడా స్వామి యొక్క అనుగ్రహంతో మీ కర్మను మార్చే శక్తి కలిగిన దైవన ఉందండి ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఈ శక్తి ప్రత్యేకంగా ఎందుకు పనిచేస్తుందంటే మీరు అనుభవించిన కష్టాలకు ఇది సమాధానం సమాధానం కావడం వల్ల మీరు చేసిన ప్రార్థనలు ఆలస్యంగా అయినా సరైన మంచి సమయంలో మీకు ఫలించబోతున్నాయి ఆ సమయ కనుగొన వచ్చినప్పుడు అదొక ఆశీర్వాదం కాదండి అది జీవితం మొత్తాన కొత్త ధరలు అనిపిస్తుంది ఇప్పటివరకు మీకు ముసుగుపై తప్పులు ఒక్కటిగా తెరుచుకుంటాయి మీరు కోరుకున్నది కంటే ఎక్కువ లభిస్తుంది కానీ అది మీకు వెంటనే అర్థం కాకపోవచ్చు ఎందుకంటే దేవుడిచ్చే ఇచ్చే దానం మూట పరిశీలన అనిపిస్తుంది రేపటి రోజుని రాశి వారు ఒక్క విషయం గుర్తుంచుకోవాలండి ఎదురవుతున్న చిన్న చిన్న అడ్డంకులు చివరి అడ్డంకులు మాత్రమే అని అవి తొలగిన వెంటనే మీ జీవితం సాఫీగా సాగిపోయే ఉంటుందని తెలుసుకోండి ఇక మీ ఇంట్లో మీ మనసులో మీ నిర్ణయాల్లో పనిచేయడం మొదలైంది మీరు తీసుకునే ప్రతి నిర్ణయము మాట్లాడే ప్రతి మాట చేసే ప్రతి పని ఇప్పుడు దైవ సంకల్పంతో జరుగుతుంది రేపటి రోజున ఎన్న నక్షలం ఉన్న వ్యక్తులు అస్సలు పాత్ర అంటే ఈ వ్యక్తి మీ జీవితంలో సాధారణమైతే అయితే కాదండి ఈ వ్యక్తి గతంలో మీ జీవితంలో ఉండవచ్చు లేదా చాలా కాలంగా దూరంగా ఉండవచ్చు లేదా పూర్తిగా కొత్త వ్యక్తిగా కూడా ప్రవేశించవచ్చు కానీ ఈ వ్యక్తి రావటం వల్ల ఒక కారణం ఉందండి అది ఆదృష్టమైతే కాదు ఈ వ్యక్తి ద్వారా మీకు ఒక నిజం తెలుస్తుంది ఆ నిజం మీ జీవితం జరిగిన ఒక పెద్ద సందేహానికి సమాధానం అవుతుంది ఇప్పటివరకు మీరు అర్థం చేసుకోవడం సంఘటనలు పూర్తిగా ఒక స్ఫూర్తిగా స్పష్టంగా వస్తాయి మీరు ఎందుకు ఇలా బాధపడ్డారు ఎందుకు ఇలా తాగిపోయారు ఎందుకు ఇంత ఆలస్యమైంది అన్న ప్రశ్న సమాధానము ఈ వ్యక్తి ద్వారా బయటపడుతుంది ఈ వ్యక్తి మాటలు మూట కఠినంగా అనిపించవచ్చు కానీ అవే మీకు మేలు చేసే మాటలు ఈ వ్యక్తి మీకు అర్థలా కల్పిస్తాడు మీ బలాన్ని మీకే గుర్తు చేస్తాడు మీరు తక్కువ కాదని మీరు వడిపోలేదని మీ సమయం ఇప్పుడు వదలైందని చెప్పే దూతలాంటాడు అనుకోండి ఇక రెండతిపెద్ద శుభార్తెలు వేద్దరు అండి మీ జీవితం ఎలా మలుపు తిప్పపోతుంది మీ జీవితంలో జరిగే సాధారణ మార్పులైతే కావు ఇవి మీరు ఊహించిన స్థాయిలో ప్రభావం చూసే విషయాలు అందులో మొదటి శుభార్త ఏంటంటే మీ ఆర్థిక స్థితికి సంబంధించింది ఉండవచ్చు ఇది ఉద్యోగం వ్యాపారం డబ్బు అన్ని రకాల కూడా మీకు తిరిగి రావటము లేదా కొత్త అవకాశ రూపంలో రావచ్చు మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ఈ అవకాశం మీకు లాభం సేకరిస్తుంది ఇక రెండవ శుభార్త ఏమిటంటే మీ మనసుకు సంబంధించింది ఇది ఒక వ్యక్తి నుంచి వచ్చే మాట ఒక సంబంధంలో వచ్చే స్పష్టత లేదా ఒక సమస్యకు వచ్చే పరిష్కారం కావచ్చు ఇక ఈ వార్త విన్నాక మీ లోపల భారం అంతా కూడా తరిగిపోతుంది చాలా రోజులుగా మీ హృదయంలో నలిగిపోయిన భావన ఒక్కసారిగా తేలిపడుతుంది ఇక ఈ రెండు శుభవార్తలు ఒకదానికోటి అనుసంధానమై ఉంటాయి ఒకటి మీ బాహ్య జీవితాన్ని మరిస్తే మరొకటి మీ అంతరంగాన్ని మారుస్తుంది ఈ రెండు కలిపి మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపిస్తాయి మీ ఇంట్లో అడుగు పెట్టబోయే వ్యక్తి మరియు దైవ సంకేతం మీ ఇంట్లోకి అడుగు పెట్టబోయే వ్యక్తి రావడం సాధారణ దర్శనం సందర్శనం కాదు ఈ వ్యక్తి రావటం మీ జీవితంలో ఒక దశ ముగింపు మరో దశ మొదలవుతున్న దాని సంకేతం ఈ వ్యక్తి చెప్పే మాటలు మీరు ఎప్పటికీ మర్చిపోలేరు అవి మీకు ఒక దిశను చూపిస్తాయి ఇక ఈ వ్యక్తి రావడం సమయం కూడా చాలా అంటే కీలకం మీరు మానసికంగా కలిసిపోయినప్పుడు ఆశలు తగ్గిపోయినప్పుడు భవిష్యత్తుపై సందేహం వచ్చినప్పుడు ఈ వ్యక్తి వస్తాడు వినానుకున్నాడు మాటలు అయితే కాదండి మీరు వినాల్సిన మాటలు చెప్పే వ్యక్తి ఈ ఎన్న అక్షరం గల వ్యక్తి ద్వారా మీ మాటలు విన్న క్షణం నుంచే మీ ఆలోచన విధానం మారుతుంది మీరు భయపడిన విషయాలపై ధైర్యం పెరుగుతుంది మీరు వదిలే అనుకున్న ప్రయత్నాలపై మళ్ళీ ఆశ కలుగుతుంది ఈ వ్యక్తి రావటం మీ జీవితంలో దైవహస్తం అని పనిచేస్తుంది స్పష్టమైన సంకేతం రేపటి రోజున మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న అన్ని రకాల కూడా నిజం శక్తి నిజంగా అంటే ఈ రాశి వారి ఇంట్లో ఈ మధ్య ఒక విచిత్రమైనటువంటి అనుభూతి మొదలై ఉంటుంది కొందరికి అకారణంగా మనసు కలవరపడము మరికొందరికి అకారణంగా ధైర్యం పెరగడము ఇంకొందరికి రాత్రి వేళ నిద్రలో కళలు ఎక్కువగా రావటము ఉదయం లేచినప్పుడు ఏదో జరగబోతుందని భావన కావడం జరుగుతుంది ఇవన్నీ కూడా యాదృశ్యం అయితే కాదండి ఇది మీ ఇంట్లో పనిచేసిన ఒక రహస్య శక్తి ప్రభావం రేపటి రోజున ఈ శక్తి ప్రభావం ఈ ఏనాక్షణం గల వ్యక్తి ద్వారా మీకు అన్న కూడా మీలో జరగబోతుంది మీ కుటుంబాన్ని అన్న కూడా ఈ వ్యక్తి అనేది కాపాడబోతున్నారు అన్ని రకాలు కూడా ఈ రాశి వారికి రేపటి రోజున మోసాలు అన్యాయాలు అవమలు అన్నింటిని కూడా చూసిన తర్వాత ఇప్పుడు అందరూ ఆత్మరక్షణ శక్తి చురుగ్గా పనిచేయటం మొదలవుతుంది ఇక ఈ రాశి వారికి మీ ఇంట్లో ఉన్న ప్రతికూలనొక్కటిగా తొలగిస్తుంది మీ ఇంట్లో ఇటీవల చిన్న చిన్న గొడవలు తగ్గిపోయాయా లేదా గొడవ మొదలైపోతున్న సమయంలో అయిపోతుందా లేదా అనవసరంగా ఇంటికి రావాల్సిన వాళ్ళు రాకుండా అయిపోతున్నారా అంటే దానికి ఇదే కారణం అండి ఇక ఈ రాశక్తి ఎవరు మీరు ఏం చేస్తారు ఎవరు హాని చేస్తారో ముందే గుర్తించి పరిస్థితులు మార్చేస్తారు రేపటిలోనే ఖచ్చితంగా కూడా ఈ రాశి వారికి ఈ వ్యక్తితో కూడా మేలు జరగబోతుంది రేపటిలోనే విద్యా ఉద్యోగ వ్యాపార సంవత్సరాల వరకు అందరికా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ఇక రేపటి రోజున మీ చార్మింగ్ ప్రవర్తన అందరిని ఆకర్షిస్తుంది మీకున్న నిధులు మీ చేతి వేళలోంచి దారిపోతున్నా కూడా మీ అదృష్టం నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టునే ఉంటాయి స్నేహితులు మీ జీవిత భాగస్వామి మీకు సౌకర్యానికి సంతోషంగా కలిగిస్తారు లేకపోతే మీ రోజంతా డెల్గా నిదానంగా ఉంటుంది ప్రేమహార్థులకు అతీతం దానికి పరిమితులు లేవు వీటిని మీరు గతంలోను విని ఉండవచ్చు కానీ వాటిని రేపటి మీరు స్వయంగా అనుభూతి చెందనున్నారు మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉన్నట్లయితే కనుక మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి మీరు బావద్ద లోన్ అవుతారు పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం దాన్ని మీరు ఎవటో అనుభూతి చెందనున్నారు ఈ విషయాలు ఆసక్తికరంగా అనిపించడానికి మీరు మీ అనుభవాన్ని అసయక్తి చేయవచ్చు అలా చేయవద్దని మీకు సలహా కూడా ఇస్తారండి రేపటి రోజున ఫలవంతమైనదిగా చేయడానికి ఒక సాధువుకు నలుపు బట్టలు దానంగా ఇవ్వండి మీకు అందక కూడా అనుకూలంగా ఉంటుంది రేపటి రోజున వెంకటేశ్వర యొక్క ఆరాధన కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి మరి తెలిసినాక నీ రాశి వరకు జాత ఫలితాలను తిరిగి లెఫ్టో మళ్ళీ కలుసుకుందాం